కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు తిరిగి స్వాగతం. చాలా కాలంగా మొండి జబ్బులతో బాధపడుతున్నారా? చర్మంపై పుండ్లు ఎంతకీ మానడం లేదా? రోజురోజుకి మీలో వ్యాధి నిరోధకత తగ్గిపోతోందా? అయితే ఒక్కసారి ఆక్సిజన్ థెరపీ తీసుకోండి. మీ సమస్యలన్నీ మటుమాయం కావడంతో పాటు శరీరం నూతనోత్తేజంతో జవసత్వాలు పుంజుకుంటుంది. ప్రాణాధారమైన ప్రాణవాయువును అధిక మొత్తంలో శరీరానికి అందించడం ద్వారా ఆరోగ్యాన్ని కుదుటపరిచే ఆక్సిజన్ థెరపీ గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఆక్సిజన్ అన్నది ఒక మందుతో సమానం. ఒక మందు ఇవ్వాలంటే ఈ మందు అవసరమా లేదా, ఎంత మోతాదులో ఇవ్వాలి, ఎన్ని రోజులు ఇవ్వాలి అని ఎలాగైతే డాక్టర్ డిసైడ్ చేస్తారో, అలాగే ఆక్సిజన్ కూడా అసలు ఈ పేషెంట్కి ఆక్సిజన్ అవసరమా లేదా, ఎన్ని లీటర్లు ఇవ్వాలి, ఎన్ని గంటలు ఇవ్వాలి, లేదా ఎన్ని రోజులు ఇవ్వాలి అన్నది డిసైడ్ చేయాలన్నమాట. ఈ మధ్యలో మనం న్యూస్లో చూస్తున్నాము, ముఖ్యంగా జపాన్లో ఒక గంట సేపు ఆక్సిజన్ పీల్చుకొని వాళ్ళ వాళ్ళ పనులలోకి వెళ్తున్నారు. ఇది పెద్దగా ఉపయోగించదు, ఎందుకంటే ఆక్సిజన్ అనేది మనం ప్రతి నిమిషం మనం పీల్చుకునేటటువంటి ప్రాణవాయువు, అందుకే దాన్ని ప్రాణవాయువు అన్నారు. సో ఇది ప్రతి నిమిషం అవసరం. 24 గంటల్లో ఒక అరగంట పీల్చుకొని వెళ్ళినంత మాత్రాన శరీరానికి ఎటువంటి లాభం లేదు.
చక్కటి పలువరుసతో తెల్లగా మెరిసే దంతాలు అందమైన ముఖానికి మరింత చక్కటి శోభనిస్తాయి. అయితే శాశ్వత దంతాలు వస్తున్న సమయంలో నాలుకతో దంతాల్ని కదపటం, వేలు చీకే అలవాటు, చిగుళ్ల సమస్యలు, పిప్పిపళ్ల మూలంగా మనలో చాలామందికి దంతాలు వరుస తప్పుతుంటాయి. అయితే ఇవాళ మనకు అందుబాటులో ఉన్న అత్యాధునిక దంత చికిత్సల సాయంతో చక్కటి పలువరుసను సొంతం చేసుకోవచ్చు. పలువరుసను తీర్చిదిద్దే చికిత్సల గురించిన పూర్తి వివరాల్ని డాక్టర్ని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం.
కొంతమందిలో దంతాలు ఎందుకు వరుస తప్పుతాయి?
మనకి ఇలా పళ్ళు వరుస తప్పటానికి ముఖ్యంగా 3 కారణాలని చెప్పుకోవచ్చండి. ఒకటి హెరిడిటరీ, అంటే తల్లిదండ్రులకి ఈ వంకరగా రావటం, అంటే వాళ్ళకున్నట్టు వరుస వీళ్ళకి రావటం హెరిడిటరీ. రెండోది కొన్ని అలవాట్ల వల్ల, అంటే నోట్లో వేలు పెట్టుకోవటం, ఫింగర్ సకింగ్, లేదంటే నాలుకతో పళ్ళని ముందుకు తోయటం, టంగ్ థ్రస్టింగ్. మూడోది మౌత్ బ్రీదింగ్. కొంతమందికి పిల్లలకి ఏంటంటే నోటితో గాలి పీలుస్తుంటారు. కొన్నిసార్లు ఇది ఈఎన్టీ కారణాల వల్ల కావచ్చు, అంటే బ్లాకేజెస్ వల్ల కావచ్చు, కొంతమందికి అలవాటు వల్ల కావచ్చు. ఇంకొంతమందికి ఏంటంటే ఇతర అలవాట్లు, అంటే ఈ నోట్లో పెన్సిళ్ళు పెన్లు పెట్టుకోవటం, లేదంటే గోర్లు కొరుక్కోవటం, ఇలాంటి అలవాట్లు, లేదంటే కొంతమంది పిల్లలు కాయిన్స్ అలాంటివి పెట్టుకుంటుంటారు. స్పెషల్గా ఈ శాశ్వత దంతాలు వచ్చే సమయంలో ఇలాంటి అలవాట్లు ఉండడంతో వచ్చే దంతాలు ఎగుడు దిగుడుగా వచ్చే అవకాశం ఉంటుంది, లేదంటే వరుస తప్పే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు ఏంటంటే సమయంలో ఊడిపోకుండా అలా పాలపళ్ళు ఉండిపోయినా కానీ కూడా వచ్చే శాశ్వత దంతం దాని ముందో వెనక్కో రావటం, ఇలాంటివి చూస్తూ ఉంటామండి.
వరుస తప్పిన దంతాల మూలంగా ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి?
చాలామంది ఏంటంటే ఈ దంతాలు వరుస తప్పటం వల్ల మనకి కనిపిస్తందుకు అందవికారంగా ఉంది అని ఎక్కువ మంది అనుకుంటారు, దీనివల్లే మనం చికిత్స చేసుకోవాలి అని అనుకుంటారు. కానీ అలా కాకుండా ఈ దంతాలు వరుస తప్పడం వల్ల ఇది ఒక్కటే కాదు, ఇతర ఆరోగ్య సమస్యలు కూడా గురి అవుతారు. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఎత్తుగా పళ్ళు ఉన్నాయనుకోండి, సో ఎత్తుగా పళ్ళు ఉండడం వల్ల వారి యొక్క పెదాలు పడుకున్నప్పుడు రిలాక్స్ పొజిషన్లో క్లోజ్ కావండి, అంటే ఓపెన్ మౌత్ ఉంటుంది. దీనివల్ల మౌత్ బ్రీదింగ్ ఒకటి, రెండోది నోట్లో ఉన్న లాలాజలం తగ్గిపోవటం వల్ల వారికి ఇతర ఇన్ఫెక్షన్స్, ఈ చిగుళ్ళ ఇన్ఫెక్షన్సే కానీ పంటి ఇన్ఫెక్షన్సే కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్పెషల్గా ఇలా మౌత్ బ్రీదింగ్ ఉండి లాలాజలంలో ఏంటంటే సలైవాలో కొన్ని ఇమ్యూనోగ్లోబులిన్స్ అంటే రోగ నిరోధక శక్తి ఉండే కొన్ని పార్టికల్స్ ఉంటాయి. అవి యాక్ట్ కాకపోవటం వల్ల వీరికి చిగుళ్ళ జబ్బు కానీ ఈ పంటి జబ్బు కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండోది పళ్ళు వంకరగా ఉండటం, ఒక పన్ను పైన ఒక పన్ను ఎగుడు దిగుడుగా ఉండటం. దీనివల్ల ఏంటంటే వీరు ఈ పళ్ళ మధ్యలో ఇరుక్కున్న ఆహార పదార్థాలను క్లీన్ చేసుకోవటం కష్టంగా అయ్యి దీనివల్ల గార అలాగే కట్టి చిగుర్ల వ్యాధికి దారితీస్తుంది. సో ఒక ఏజ్ తర్వాత ఇలా మనం వారి ఈ గారను తొలగించుకోకుండా అలాగే ఉన్నట్టయితే సమయం కంటే ముందే ఈ పళ్ళు వీక్ కావటం, ఊడిపోవటం, లేదంటే ఇతర సమస్యలకు గురి కావటం అనేది మేము చూస్తుంటాం. అంటే కొంతమంది పిల్లలకి ఏంటంటే 18-19 సంవత్సరాల్లో బాగా చిగుళ్ళ జబ్బు వచ్చేస్తుంది. సో ఇది ఈ ఓన్లీ చిగుళ్ళ జబ్బు వల్ల కాకుండా ఈ పళ్ళు వంకరగా ఉండి దీని మధ్యలో క్లీన్ చేసుకోకపోవడం వల్ల ఇలాంటి జబ్బులు వచ్చాయని మేము చెప్పుకోవచ్చు.
ఎగుడు దిగుడు దంతాలను, వంకర పళ్లను ఎలా సరిచేస్తారు?
ఈ ఎగుడు దిగుడు పల్లె కానీ వంకర పల్లె కానీ ఉన్నట్టయితే వీటికి మనము ఈ ఫిక్స్డ్ ఆర్థోడాంటిక్ ట్రీట్మెంట్, ఇందాక చెప్పుకున్నట్టుగా ఈ ఫిక్స్డ్ ఆర్థోడాంటిక్ ట్రీట్మెంట్ ద్వారా చికిత్స చేస్తాం. అంటే వైర్స్, క్లిప్స్. ఇందులో ఏంటంటే కొద్దిగా టెక్నిక్ డిఫరెంట్ ఉంటుంది. అండ్ రెండోది ఈ ఎగుడు దిగుడు పళ్ళు ఉన్న వాళ్ళలో ఒకవేళ కానీ మనకి ఆ దంతాలు మధ్యలో చోటు లేకపోవడం అలా ఉన్నట్టయితే ఎగుడు దిగుడు పళ్ళకి కొంతమందికి మనం పిల్లలకి కొన్ని సైడ్ నుండి కొన్ని పళ్ళు తీసి ఆ చోటుని మనం ఆ ఎగుడు దిగుడుగా లేదంటే ఎక్స్ట్రాగా ఉన్నటువంటి పళ్ళని మనం అడ్జస్ట్ చేయడానికి వీలుంటుంది.
దంతాలు వరుస తప్పకుండా ఉండేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
దంతాలు వంకర తప్పకుండా ఉండాలంటే ముందుగా పిల్లలకి ఇలాంటి అలవాట్లు కానీ, అంటే నోట్లో వేలు పెట్టుకోవటం, లేదంటే ఫింగర్ సకింగ్, లేదంటే నాలుకని టంగ్ థ్రస్టింగ్ అంటాం, నాలుకతో పళ్ళని ముందుకు తోయటం, లేదంటే మౌత్ బ్రీదింగ్, లేదంటే నోట్లో పెన్లు పెన్సిళ్ళు, ఇలాంటివి మనం ముందుగానే చిన్నపిల్లల్లో గుర్తించినట్టయితే తల్లిదండ్రులే కానీ లేదంటే టీచర్స్ కానీ వీటిని గుర్తించినట్టయితే వాటి అలవాటును ముందుగా మనము తగ్గించే లేదంటే వాటిని మానిపించేలాగా మనం చూసుకున్నట్టయితే ఎక్కువ మటుకు ఇలా దంతాలు వరుస తప్పే అవకాశాలు తక్కువగా ఉంటాయి. రెండోది, ప్రతి 4 ఏళ్ళ నుండి మనం మొదలై ప్రతి 6 నెలలకు ఒకసారి దంత వైద్యుని దగ్గరికి మనం పిల్లల్ని తీసుకెళ్ళినట్టయితే కొన్నిసార్లు పళ్ళు ఈ క్యావిటీస్ ఉన్నాయని లేదంటే పిప్పి పళ్ళు ఉన్నాయి, పాల పళ్ళు అని నిర్లక్ష్యం చేస్తుంటారు తల్లిదండ్రులు. అలా కాకుండా వారికి ఫిల్లింగ్స్ అవసరమైతే ఫిల్లింగ్స్, ఏ సమయంలో ఏ పళ్ళు ఊడిపోతాయి అనేది దంత వైద్యుడు గుర్తించి ఆ సమయంలో ఊడిపోతున్నాయా లేదా అనేది వారు ఫాలో అప్ చేయొచ్చు. ఇలా ఉన్నట్టయితే వీటిని రాకుండా చూసుకోవచ్చు. మూడోది ఏంటంటే గ్రోత్ ప్రిడిక్షన్స్. తల్లిదండ్రులకి కానీ అలాంటి దవడలు పెద్దగా ఉండడం, లేదంటే గడ్డం భాగం ముందుగా ఉండడం, ఈ స్కెలిటల్ డిఫార్మిటీస్ ఉన్నట్టయితే వంశపారంపరికంగా వాళ్ళకు కూడా ఇలాంటి సమస్యలు ఉన్నట్టయితే ముందుగానే మూడేళ్ల నుండి మనం మొదలై వీళ్ళకి ఫంక్షనల్ అప్లయన్సెస్ అని ఇస్తాం. అంటే ఈ గ్రోత్ని మనం ఎలా ఏ దవడలో మనకు ఎక్కువ కావాలి, ఎక్కడ మనం ఆపేసి అక్కడ గ్రోత్ కాకుండా చూసుకోవాలనేది మనం గుర్తించి దానికి తగ్గట్టుగా చికిత్స చేస్తాం. ఈ గ్రోత్ ప్రిడిక్షన్స్ ఫంక్షనల్ అప్లయన్స్లో మయో ఫంక్షనల్ అప్లయన్స్ అని, హెడ్ క్యాప్ అని, చిన్ క్యాప్ అని, వీటితో ఏంటంటే కింది దవడ ముందుకు వస్తుంది అయితే చిన్ని క్యాప్తో ఎక్స్టర్నల్ డివైసెస్ ద్వారా కూడా మనకి ఈ మధ్య చికిత్స చేసేందుకు వీలుంటుందండి.